హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to V20 TV. నేను మీ బంగారాజు. ఓకే, ఇప్పుడు మన ఛానల్లో బిగ్ బాస్ రివ్యూ చూసి అందరూ అంటే ఫాలో అవుతారు కదా మంచిగా. ఓకే, అండ్ మనకు తెలుసు అయితే బిగ్ బాస్ 8లో అంటే వచ్చిన సెకండ్ డే నుంచే ఒక ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నది మన సోనియా ఆకుల. ఓకే, అంటే ఆ ఇష్యూ అంటే ఏదైనా కావచ్చు, సో తన వంతు ప్రయత్నం తను చేస్తుంది అంటే ఖచ్చితంగా చెప్పనీకి. ఓకేనా, ఆ వచ్చిన అంటే ఈ 3 డేస్లోనే తనకి ఒక ఫైర్ బ్రాండ్గా ఒక ఇమేజ్ తెచ్చుకుంది. ఓకేనా, అయితే సో చాలామంది కూడా నాకు అడగడం జరిగింది, అసలు సోనియా గురించి తెలుసుకోవాలని చెప్పేసి చెప్పారు. అయితే నేను వాళ్ళందరి కోసం కూడా ఈరోజు తన గురించి బాగా రీసెర్చ్ చేసి అక్కడ ఇక్కడ అంతా ఎతికి, ఓకేనా, సో బాగా రీసెర్చ్ చేసి ఇప్పుడు ఆమె లైఫ్ గురించి అంటే ఎవరికి తెలియని విషయాలు చాలా కూడా నేను ఈరోజు తీసుకొని వచ్చిన. మరి చాలా కష్టపడ్డాం దీనికోసం కూడా, సో రీసెర్చ్ చేసి వచ్చినాం. అయితే దీనిలో తన గురించి మొత్తం కంప్లీట్గా ఉందని నేను చెప్పను. సో ఉన్న కాడికైతే ఉన్నది. ఓకేనా, కంపల్సరీ మీకు అర్థమవుతుంది తన లైఫ్ ఏంటిది అని మీకు చెప్తే సో అవునా అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. ఓకేనా, అసలు తను ఎలాంటిది అండ్ తన స్టడీ ఏంది, వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తుంటారు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటిది, ఓకేనా, ఎక్కడ దాకా చదివింది, సో సినిమాలకు ఎట్లా అవకాశం వచ్చింది, అసలు తను ఏం పని చేస్తుంటుండే, ఇవన్నీ విషయాలు కూడా మనము తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓకేనా, అండ్ వీడియో మొత్తం చూడండి. ఆ సోనియా అంటే ఫ్యాన్స్ ఉన్నారు, సో వాళ్ళందరూ మొత్తం చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏంటంటే సో సోనియా గురించి ఎవరైతే తెలుసుకోవాలనుకుంటున్నారో మొత్తం కంప్లీట్గా ఈ వీడియో మొత్తం చూడండి. ఓకేనా, ఇక్కడ చూసిన తర్వాత కింద కామెంట్ చేసి చెప్పుర్రి మీకు ఎట్లా అనిపించింది తన జీవితం అని చెప్పేసి. ఓకేనా, రెడీ. అయితే ఫస్ట్ వచ్చేసి ఆమెది సొంతూరు వచ్చేసి మంథని తెలుసు. మంథని వచ్చేసి మన పెద్దపల్లి జిల్లా. ఓకేనా, కరీంనగర్ దగ్గర పెద్దపల్లి జిల్లా అన్నట్టు. వాళ్ళ అమ్మ పేరు వచ్చేసి మల్లీశ్వరి, నాన్న పేరు వచ్చేసి చక్రపాణి. అయితే వీళ్ళది ఒక వ్యవసాయ కుటుంబం అబ్బా, అంటే వ్యవసాయం చేస్తూ ఉంటారు వాళ్ళ నాన్న. అయితే వాళ్ళ అమ్మ అయితే ఇంట్లో సో ఒక చిన్న బట్టల వ్యాపారం పెట్టుకొని అట్లా కుటుంబము కొనసాగిస్తుండే అని చెప్పేసి. ఓకేనా, అండ్ అయితే ఈమె అంటే 10th వరకు అక్కడ చదివినా కూడా ఇంటర్ నుంచి మొత్తము స్టడీ అంతా కూడా ఇక్కడనే అయింది. మొత్తం హైదరాబాద్లోనే ఆమె స్టడీ ఇంటర్ నుంచి మొత్తం ఇక్కడనే చేసింది అన్నట్టు. ఆమెకు వచ్చేసి ఇద్దరు అన్నలు. ఓకేనా, సో ఇద్దరు అన్నలు నాకు. అట్లనే సో ఇంకోటి ఏంటంటే మనకి ఒక తెలియని విషయం ఏంటంటే సోనియా గారిలో ఆమెకి చిన్నప్పటి నుంచి కూడా ఒక వ్యక్తికి సాయం చేసే గుణం అన్నట్టు. అంటే ఎవరైనా సరే కష్టాలు ఉన్నారంటే ఆ పొయ్యి సహాయపడే వ్యక్తి అన్నట్టు. తన వంతు సహాయం తను ఎప్పటికీ చేస్తుంటున్నాడు. చిన్నప్పటి నుంచి ఆ అలవాటు తనకి వచ్చిన వాళ్ళ డాడీని చూసుకుంటూ చూసుకుంటూ అంటే తను చేసే కొన్ని పనులలో చూసుకుంటూ చూసుకుంటూ సో అది ఆమెకి చిన్నప్పటి నుంచి అది ఎప్పటికీ వంట పట్టింది అన్నట్టు. ఓకేనా, సో వంట పట్టింది అంటే ఒక వ్యక్తి ఆపదలు ఉంటే ఎదుటి వ్యక్తికి సహాయం చేసే ఒక మంచి మనసున్న అమ్మాయి అన్నట్టు.
అయితే ఆమె బీటెక్ దాకా చదివింది. అయితే ఇంకోటి ఏంటంటే సో బీటెక్ చదివింది. అండ్ ఇంకోటి ఏంటంటే సో ఆమె సివిల్స్ కూడా ప్రిపేర్ అయింది ఒక 2 ఏళ్ళు. కానీ ఆ సివిల్స్ అయితే తను సాధించలేకపోయింది. ఓకేనా, అది వర్కౌట్ కాలేదు, సివిల్స్ ప్రిపేర్ అయినా కూడా అది వర్కౌట్ కాలేదన్నట్టు. ఓకే, అయితే ఆమె కాలేజ్ చేస్తున్నప్పుడే సో కాలేజ్ అయిపోయినాక సంతోష్ నగర్లో ఒక అనాథాశ్రమంలో అనాథ పిల్లలకి తను ఏమంటారు ట్యూషన్ చెప్తున్నట్టు. ఓకేనా, కాలేజ్ మొత్తం అయిపోయినాక పిల్లల దగ్గర పోయి ట్యూషన్ చెప్పుకుంటా వాళ్ళతోటే బాగా టైం స్పెండ్ చేసుకుంటా ఉండేది. ఓకేనా, ఎందుకంటే తను అంటే సేవా దృక్పథంతో ఉన్న మనిషి కాబట్టి సో అనాథలకి ఆమె ఏమంటారు ట్యూషన్ చెప్పుకుంటా ఉండేది. అంటే కాలేజీ అయిపోయిన తర్వాత టైంపాస్కి ఏం చేస్తామని చెప్పేసి అట్లా పోతున్నట్టు. ఇంకోటి ఏంటంటే ఆమె యువ భారతి, ఓకేనా, ఇంకోటి ఆర్కే మఠం. సో వీళ్ళతో కలిసి కొన్ని కార్యక్రమాల్లో ఏమంటారు వాలంటీర్ కూడా తను చేస్తుంటుండే. ఓకేనా, అయితే ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఆమె ఏంటంటే సో వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తుండే. ఇంకా ఆ తర్వాత అట్లనే హెచ్ఆర్డి డిపార్ట్మెంట్లో కూడా గవర్నమెంట్ ప్రాజెక్టులకి చేస్తుండే తను. ఓకేనా, ఇంకా అసలు టైంలోనే ఆమెకి మనకు అందరికీ తెలుసు మామిడి హరికృష్ణ గారు ఆమెకి పరిచయం అయ్యారు. సో ఆమెను చూసిన తర్వాత సో అమ్మ నువ్వు ఇట్లా శనివారం అనే ఒక ప్రోగ్రామ్ ఉంటుంది, ఆ ప్రోగ్రామ్కి నువ్వు చేయొచ్చు కదా ఇట్లా అని చెప్పేసి అని అంటే సరే సరే చేస్తా అని చెప్పేసి ఒప్పుకుందన్నట్టు. అండ్ ఆ ప్రోగ్రామ్ కూడా ఆమె ఒక వారం దాకా చేసిందంట, ఒక వారం రోజులే ఆ ప్రోగ్రామ్ అనేది చేసింది అన్నట్టు. ఓకేనా, అయితే ఇప్పుడు ఆ శనివారము అంటే ఆ ప్రోగ్రామ్ మనకు తెలుసు, శనివారం అంటే సో సినిమా వాళ్ళ కొన్ని మీటింగ్స్ అవుతుంటాయి మనకు ఫిలిం ఛాంబర్ దగ్గర అక్కడ. ఓకేనా, సో అయితే ఆ టైంలోనే ఈ శనివారంకి చాలామంది మీటింగ్స్ అయినప్పుడు సో చాలామంది సినిమా పెద్దలు చాలామంది వస్తున్నట్టు. వచ్చినప్పుడు ఆమెని చూసినంట. సో చూసినప్పుడు చాలామంది చెప్పారంట, అమ్మ నువ్వు మంచిగా ఉన్నావు, అందంగా ఉన్నావు, మంచిగా మాట్లాడుతున్నావు, అభినయం ఉంది, ఓకే, సో మంచిగా తెలుగు అమ్మాయివి, నువ్వు ఒకసారి యాక్టింగ్ ఎందుకు ట్రై చేయొద్దు, అంటే మన తెలుగు వాళ్ళకి అవకాశాలు చాలా ఉంటాయి, సో తెలుగు అమ్మాయి ముందర రావాలి అని చెప్పేసి చాలామంది పెద్దలు కూడా ఆమెని ఏమంటారు ప్రోత్సహించారంట. ఓకేనా, సో ఆమెకి ఏంటంటే ఏదైనా సరే సినిమాలో చేసినప్పుడు అంటే తనకు అనిపిస్తుంది చేస్తాను అనుకున్నది, కాకపోతే ఏంటంటే ఏదైనా సరే సమాజానికి ఉపయోగపడే సినిమాలు మాత్రమే చేస్తానని చెప్పేసి ఆమె ఫిక్స్ అయిపోయింది అన్నట్టు. ఓకే, సో ఇంకా అలాంటి టైంలోనే అట్లా పెద్దలు తనకి పరిచయం అవ్వడం అట్లా చెప్పిన తర్వాతనే సో ఆమెకి జార్జెట్ సినిమాలో చిన్న పాత్ర వచ్చిందంటే సో దాంట్లో చెల్లెలి పాత్ర కూడా చేసిందంట. ఓకేనా, అయితే ఇంకా ఆ తర్వాత ఇంకా సినిమా ఆ తర్వాత ఇంకా RGV గారికి అట్లా సో RGV గారి సినిమా సో వైరస్ అనే సినిమా తెలుసు, అంటే కరోనా టైంలో సినిమా ఎంత అయిందో. ఓకే, సో ఆ సినిమాలో తనకి మంచి రోల్ వచ్చింది. ఆ సినిమా ఆఫర్ అంటే RGV గారి నుంచి ఆ సినిమా ఆఫరు తనకి వచ్చినట్టు. ఆఫ్టర్ ఆ సినిమా అంటే ఆ సినిమా తర్వాత తనకి RGV సినిమాలో మంచి అవకాశం వచ్చింది. ఓకే, అయితే తర్వాత ఇంకా చాలా ఉంది అసలు, అంటే బాగా తెలుసు. ఇంకోటి ఏంటంటే సో చెప్పినా కదా ఇందాక, అంటే ఆమెకి ఏమంటారు ఆ సేవ చేసే దృక్పథం చాలా ఉందని చెప్పేసి. ఇంకోటి సో RGV గారి దిశ అని చెప్పేసి మనకు తెలుసు, ఒకటి సినిమా ఉంది. ఆ సినిమాలో కూడా ఆమె లీడ్ రోల్ చేసింది. సో మనకు తెలుసు ఆ దిశ కేసు గురించి. సో అంటే ఆ కేసుని బేస్ చేసుకొని తీసిన సినిమా దిశ. సో ఆ సినిమాలో కూడా తను రోలు చేసింది మంచి రోలు. అయితే అదే మనం ఇందాక చెప్పుకున్నాం కదా ఆమెకి సేవా దృక్పథం ఎక్కువ అని చెప్పేసి. సో అట్లనే అంటే ఆమెకి ఏంటంటే ఒక కోరిక ఉంటుండే, అంటే అనాథ పిల్లల్ని ఎక్కడికైనా తీసుకుపోవాలి టూర్లకు, ఎక్కడ దూరం పోవాలి అంటే, సో తన దగ్గర సొంత పైసలు అంటే టీం అంతా సొంత పైసలు పెట్టుకోలేక సో కుదరదు కాకుండా అన్నట్టు. ఇంకా అదే ఆలోచనతో ఏం చేసిందంటే సో ఎట్లయినా సరే పిల్లలకి ఏదైనా మంచి సహాయం చేయాలి అన్నట్టు ఆ దృక్పథంతో కొంతమంది టీమ్గా ఏర్పడి 2017లో అంటే సేవ చేయాలని ఒక దృక్పథంతో ఆశా ఫౌండేషన్ అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేసినట్టు అందరు కలిసి. ఓకే, అయితే ఈ ఆశ్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సారీ ఈ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దాంట్లో ఉన్న పిల్లలందరికీ సో చదువుతో పాటు అంటే ఆర్థిక సాయం చేసుడు. ఇంకోటి ఏంటంటే ఆ పిల్లలకి తల్లి తండ్రి అన్నీ తనే అయ్యి, ఓకేనా. సో వాళ్ళకి తల్లిదండ్రులు లేరన్న మాట అంటే ఎప్పటికీ గుర్తు రాకుండా సో వీళ్ళే ఒక ఫ్యామిలీగా ఏర్పడి వాళ్ళకి ఎట్లా సహాయం చేయాలనే ఆలోచనతోటి అది ఏర్పాటు చేసి వాళ్ళకి పిల్లలకి వాళ్ళకి ఎంతవరకు అంతవరకు సహాయం చేసుకుంటూ ఉంటుండే. ఇంకోటి ఏంటంటే ప్రతి ఇయర్లీ సో ప్రతి ఏడాదికి ఒకసారి దసరా పండుగకి ఆ టైంలో మనకు తెలుసు కదా, సో పట్టణంలో చాలా ఉంటాయి ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీ హాల్స్ ఉంటాయి కదా, గేటెడ్ కమ్యూనిటీ ఏమంటారు అపార్ట్మెంట్స్ ఉంటాయి కదా. సో ఆడికి పోయి ఈ పిల్లలందరికీ ప్రతి ఏడాది అక్కడికి తీసుకుపోయేటట్టు. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి తోచిన సహాయము చేసుకుంటా అట్లనే ఆర్థిక సహాయం చేసుకుంటూ కూడా వాళ్ళకి ఏమంటారు ఆదుకునేదంట. ఓకే, సో అట్లా కూడా అంటే ఆ ఫౌండేషన్ ద్వారా చాలామంది పిల్లలకి ఆ రకంగా కూడా తను చాలా మంచి పని చేసింది అన్నట్టు. ఇంకోటి ఏంటంటే కరోనా టైంలో కూడా చాలా మంచి పని చేసింది. సో చాలామంది ఈ ఫౌండేషన్ ద్వారా చాలామందికి ఏమంటారు ఆహారము, ఓకేనా, సో కావాల్సిన కొన్ని వసతులు ఏమంటారు కనీసంగా అవసరాల్లో ఫుడ్ అవన్నీ కూడా వాళ్ళు ఈ ఫౌండేషన్ ద్వారా డొనేట్ చేసినట్టు. ఓకే, ఇంకోటి ఏంటంటే మనకి కూకట్పల్లిలో కొన్ని స్లమ్ ఏరియాలలో అంటే కొంతమంది అధికారులతోటి మాట్లాడి వాళ్ళకి నెలకు ఒక ఏమంటారు మాట్లాడి ఒక ఆర్థిక సాయం 1500 ఎంతో, సో 1500 సాయం కూడా ఇప్పించింది అన్నట్టు. ఓకే, ఆ తర్వాత సో భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాలలో ఒక 5 లైబ్రరీలు కూడా ఆమె ఏర్పాటు చేసింది టీంతో కలిసి. ఓకే, సో ఆ తర్వాత ఏంటంటే ఆమె ఇంకోటి లక్ష్యం ఏంటంటే సో ఎట్లయినా సరే ఒక 100 లైబ్రరీలు కట్టేసి అంటే ప్రజలకు అందించాలి అన్నట్టు ఆమెకి లక్ష్యం ఉంది అన్నట్టు. ఇంకోటి దిశ అత్యాచార నిందితుడు, సో మనకు తెలుసు, ఒక ఆయన భార్య రేణుకకి నెలకు 15,000 సహాయం చేసేటట్టు వాళ్ళ టీంతో మాట్లాడి ఆమెకి నెలకు 15,000 కూడా ఆర్థిక సహాయం చేసేటట్టు చేసిందంట. ఓకే, అయితే ఇంకోటి తనకు ఇంకో లక్ష్యం కూడా ఉంది. ఎట్లయినా సరే 50 మంది అమ్మాయిలకి మంచి చదువు ఇవ్వాలి, మంచి పొజిషన్లో ఉంచాలి. సో వాళ్ళకి చదువుతో పాటు ఇంకా ఆర్థిక సహాయాలు ఏమైనా సరే చేసి వాళ్ళు మంచి పొజిషన్లో ఉంచాలని ఒక కోరిక ఆమెకి బలంగా ఉందంట. ఓకే, సో ఇవి మేము అంటే బాగా ఏమంటారు రీసెర్చ్ చేసి అన్నీ చేసి కష్టపడి తెలుసుకున్న విషయాలు. ఇంకోటి ఏంటంటే సో మనం చూస్తున్నాము బిగ్ బాస్ 8లో తను ఎట్లా ఉంటుంది ఏం కథ అని చెప్పేసి. ఓకేనా? ఓకే, సో అండ్ మీరు ఇది చూసిన తర్వాత మీకు కొన్ని అంటే తన గురించి ఇంకా కొద్దిగా కంప్లీట్గా కాకపోయినా ఎంత కొంత తెలుసుకున్నానని నేను అనుకుంటున్నా. ఓకే, సో ఇది మేము తెలుసుకున్న కొన్ని విషయాలు సోనియా ఆకుల గురించి. ఓకే, సో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఏమంటున్నా? ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే సో మన ఛానల్లో ఎప్పటికొచ్చే బిగ్ బాస్ రివ్యూస్ కూడా డైలీ ఫాలో అవుతుంటారు, చాలా జెన్యూన్గా ఉంటాయి మనకి. ఓకేనా? Right, and thank you so much అందరికీ. So don't forget to subscribe our channel. Thank you so much.